మహారాష్ట్రలోని పూణే రోడ్డు ప్రమాదం కేసులో minor అయిన తన కుమారుడికి కారు ఇచ్చిన తండ్రిని పోలీసులు అరెస్ట్ చేశారు. జువైనల్ జస్టిస్ యాక్ట్ కింద పోర్షే కారు నడిపి ఇద్దరు మరణానికి కారణమైన బాలుడి తండ్రి విశాల్ అగర్వాల్ ని పోలీసులు అరెస్ట్ చేశారు. విశాల్ అగర్వాల్ పై నమోదైన కేసు ఆధారంగా ఔరంగాబాద్ లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పూణేలో ఆదివారం లగ్జరీ కారు బైక్ ను ఢీకొట్టడంతో ఇద్దరు యువకులు ప్రాణాలు కోల్పోయారు. కారు డ్రైవ్ చేసిన minor పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రమాద సమయంలో బాలుడు రెండు వందల కిలోమీటర్ల వేగంతో కారు నడిపి బైక్ను ఢీకొట్టినట్లు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ప్రాథమికంగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ఈ కేసులో బాలుడికి బెయిల్ మంజూరు చేసిన జువైనల్ కోర్టు ప్రమాదంపై వ్యాసం రాయాలని, పదిహేను రోజుల పాటు ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయాలని ఆదేశించింది. మానసిక నిపుణుడి వద్ద చికిత్స తీసుకోవాలని, భవిష్యత్తులో ఎవరైనా రోడ్డు ప్రమాదాలకు గురైతే బాధితులకు సాయం చేయాలని సూచించింది.